YM6 news కి స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు Boinapalli market committee vice chairman Duddu Devender పెద్ద కుమారుడు స్విమ్మింగ్ పూల్ జాతీయ పతాక విజేత కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు దుడ్డు శరత్ ఆదివారం గుండెపోటుతో మృతి చెందారు. విషయం తెలుసుకున్న వివిధ పార్టీల నాయకులు Duddu Devendar కుటుంబాన్ని పరామర్శించి వారి ప్రగాఢ సానుభూతి తెలిపారు. సోమవారం జరిగిన దాన సంస్కరణలకు ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ, మాజీ MLA Mynampally Hanumantharao, BRS party senior నాయకులు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు Gajjala Nagesh, Manne Krishank, టీపీసీసీ కార్యదర్శి Bollu Kishan, Boinapalli market secretary Venkanna, market association అధ్యక్షుడు సోమా దేవేందర్ రెడ్డి, మార్కెట్ కమిటీ సభ్యులు Nallola Rajender, Prabhakar, Aslam Sofi, contonment Madiga welfare association ప్రతినిధులు ఇటుక గోపి మాదిగ, రొట్టెల సునీల్ మాదిగ, కాంగ్రెస్ పార్టీ 4వ వార్డు అధ్యక్షుడు దుద్దు సత్యనారాయణ, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు కూకట్పల్లి మార్కెట్ కమిటీ మాజీ సభ్యులు గడ్డం నరసింహరావు, పనస సంతోష్ ఆనంద్, వివిధ పార్టీల నాయకులు హాజరై అంతిమయాత్రలో పాల్గొన్నారు.
వాడెరమ్మన్నదారా నిన్ను పైనమైపోతున్నావు, పాపకారి లోకంలోన పచ్చిలాగా కూలినావు. కాటి పిలిసెనారా నిన్ను కదలకుండా పడి ఉన్నావు. ప్రాణమైన అమ్మా నాన్నను కాదనెళ్ళిపోతున్నావు. కన్న పెగు కన్నీరయ్యి కుమిలిపోయరా, కన్న తల్లి కడుపు కోత సూడు దేవరా. కొరివి పెట్టె కొడుకు నేడు స్థితికి సేరరా, బూడిదైపోతూ ఉంటే ఎట్టా బతుకరా. ముల్లోకాలు ఏలే శంకర మూడో కన్ను తెరిసినవా, కన్న కొడుకు ప్రాణం తీసి కడుపు కోతనిచ్చినవా. ఎండి కొండలుండే జంగమా ఎంట తీసుకెళ్ళినవా, ఎట్ట ఉందు మయ్యా సామి మమ్ము మరసిపోయినవా.
గోరు ముద్దలెట్టిన కొడుకు గోడ పటం ఆయన, సెయ్యి పట్టి నడిసిన కొడుకు సీకటి
4-5 సార్లు ముఖం కడుక్కుంటాడే.
వెనక్కి ఆలిన కొడుకు గుర్తు సెరిగిపోయేనా,
ఇవాళ స్నానం చేయకుండానే పోతుండు.
కదలిన కొడుకు కానరకుండాయనా, మాయదారి ప్రేమే వాణ్ణి మట్టు పెట్టెనా, మళ్ళీ రాని లోకాలకు సాగనంపెనా. ముల్లోకాలు ఏలే శంకర మూడో కన్ను తెరిసినవా, కన్న కొడుకు ప్రాణం తీసి కడుపు కోతనిచ్చినవా. ఎన్ని కొండలుండే జంగమా ఎంట తీసుకెళ్ళినవా, ఎంట ఉండు మయ్యా స్వామి మమ్ము మర్చిపోయినవా.
Secundrabad గోపిచంద్ దాంట్లో కోచింగ్ పెద్ద ఆశ్రమం ఉంది ఆడ గోపిచంద్. అలా కోచింగ్ ఇంటర్నేషనల్ కోచ్ కదా ఆయన, పుల్లెల గోపిచంద్. అందులో 50 మంది పిల్లలకు స్విమ్మింగ్ నేర్పిస్తాడు. అలా తిడుతుర్రంట పిల్లలంతా. కోచ్ చచ్చిపోయిండు.
ఆసరైతడనుకున్న కొడుకు ఆవిరైపోయెనా, బలము అయితాడనుకున్న కొడుకు బాధే ఇచ్చి పోయెనా, పేరుకొస్తాడనుకున్న కొడుకు ప్రేమకు బలైపోయెనా, పరువు మోస్తాడనుకున్న కొడుకు పాడే ఎక్కిపోయెనా, పాపకారి లోకమే సావు కోరెనా, పాపమనుకున్నా నేడు నవ్వుతూ తిరుగునా. ముల్లోకాలు ఏలే శంకర మూడో కన్ను తెరిసినవా, కన్న కొడుకు ప్రాణం తీసి కడుపు కోతనిచ్చినవా. ఎన్ని కొండలుండే జంగమా ఎంట తీసుకెళ్ళినవా, ఎట్ట ఉందు మయ్యా సామి మమ్ము మరిసిపోయినవా. దేవా ఆసరైతడనుకున్న కొడుకు ఆవిరైపోయెనా, బలము అయితాడనుకున్న కొడుకు బాధే ఇచ్చి పోయెనా, పేరుకొస్తాడనుకున్న కొడుకు ప్రేమకు బలైపోయెనా, పరువు మోస్తాడనుకున్న కొడుకు పాడే ఎక్కిపోయెనా, పాపకారి లోకమే సావు కోరెనా, పాపమనుకున్నా నేడు నవ్వుతూ తిరుగునా. ముల్లోకాలు ఏదే శంకర మూడో కన్ను తెరిసినవా, కన్న కొడుకు ప్రాణం తీసి కడుపు కోతనిచ్చినవా. ఎన్ని కొండలుండే జంగమ ఎట్ట తీసుకెళ్ళినవా, ఎట్ట ఉందు మయ్యా సామి మమ్ము మర్చిపోయినవా దేవా.
మైండర్, అరే శశికాంత్ పిలువు, పట్టుకో లేపాలని పిలువు. అని పిలురా భయ్, ఇంకా నా పని రమ్మని పిలుస్తున్నా, పిలురా.
డప్పుల సప్పుడు బతికున్నప్పుడు ఆడలేదా అప్పుడు? Don't fear my dear, Ramnagar తీరింది రుణమిడలాగా నిలిచుంటాను, కంటి పాపలాగా చూసుకుంటాను, ఆపదలో అందరినీ ఆదుకుంటాను. పిల్లలొచ్చి ఆడుకుంటారు.
వాడెరమ్మన్నదారా నిన్ను పైనమైపోతున్నావు, పాపకారి లోకంలోన పచ్చిలాగా కూలినావు.